Welcome to the Crime Counter News India Channel. Chandanapalli గ్రామంలోని భక్త ఆంజనేయస్వామి దేవాలయంలో ఉన్న హుండీని అపహరించుకుపోయిన దొంగలు. నల్గొండ జిల్లా చందనపల్లి గ్రామంలోని భక్త ఆంజనేయస్వామి దేవాలయంలో మంగళవారం అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని దొంగలు హుండీ అపహరించుకుపోయారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, గత 4 సంవత్సరాల క్రితం తమ గ్రామంలో భక్త ఆంజనేయస్వామి దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగిందని, ఈ సందర్భంగా హుండీని తయారు చేయించి దేవాలయంలో పెట్టడం జరిగిందని వారు తెలిపారు. ఈ హుండీని గత 3 సంవత్సరాలుగా విప్పకుండా అలాగే ఉంచామని, కమిటీ సభ్యుల సమక్షంలో అంతే ఒకసారి తీయాలని అందులోనే ఉంచడం జరిగిందని కమిటీ సభ్యులు పేర్కొన్నారు. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత గుర్తు తెలియని దొంగలు ఆ హుండీని అపహరించుకుపోయారని తెలిపారు. దీంతో రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, పోలీసులు వెంటనే స్పందించి ఘటన స్థలానికి విచ్చేసి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారని వారు వెల్లడించారు. స్వామివారి హుండీని అపహరించుకుపోయిన దొంగలను వెంటనే గుర్తించి అరెస్ట్ చేసి కఠిన శిక్ష విధించాలని వారు కోరారు.
అది ఇక్కడ ఏం లేదు సార్, దూరం వేసుకోలేదు. ఇక్కడ మొత్తం మేము చూసినాం ఉదయం.
సార్ ఏంటంటే మోసుకుపోయి ఒక నెల కూడా పడి వేసిపోతారేమో కానీ అంటారు.
పెద్ద రిస్క్ కదా. దగ్గర పట్టిన దూరం ఏమే. మీరు కూడా చూసిరా?
చూసినాం సార్ మేము.
గుడి చుట్టూ చూసినాం సార్, కానీ దూరం పోలేదు. గుడి చుట్టూ చూసినాం.
అందులో గుడి ముందు కూడా బండి రాలేదు సార్. అది రోడ్డు మీదనే ఆగింది. ఆడ పిల్లలు పోయి మనకు గుర్తులు దొరుకుతాయి సార్. బండికి ఏ గుర్తులు లేవు.
చాలా బరువు ఉంటుంది అది.
విగ్రహాలు ఈ తాళమే ముట్టుకోలేదు. విగ్రహాలు మనం ఎట్లా పెట్టినా అట్లనే ఉంది.
పొద్దున ఇటు దిగినా ఏమన్నా తూర్పుట?
తాళం ఏం ముట్టుకోలేదు.
అదే మన నిన్న అఫెన్స్ జరగలే?
ఏడా?
ఆడ ఇల్లు బంగారం పొలం ఉందా? అదే.
అదేనో కాదు.
ముద్దరం రోడ్డు అదే.
చానయ్య. 10:30 కావస్తుంది. ఏంది?
మీ పేరు ఏం పేరు?
అయ్యగారు నువ్వేనా?
ఏంటి సార్?
ఇంటి పేరు అయ్యగారు?
అవును సార్, రోజు నేను బైరోజు.
ఇంటి పేరే?
అయితే ఉదయం నేను వచ్చేసరికి లేకపోతే ఏమంటే రమేష్ చెప్పింది సార్, మా సర్పంచ్ సార్.
దా.
సార్.
ఇదే ఇచ్చేది.
సరే.
అయిపోలే ఇదే?
అయిపోయింది.
తీస్తున్నా, ధనసపడి తీస్తున్నావు. ఇంకేం?
Okay okay right. ఏం పేరు నీ పేరు?
గోవర్ధన్.
ఎన్ని రోజులు అసలు పనిచేస్తున్నావు పూజారిగా?
3 సంవత్సరాలు.
అసలు ఏం జరిగింది?
రాత్రి 6:30కు వచ్చి లైట్లు వేసి తాళాలు వేసుకొని వెళ్ళిపోయినా. ఉదయం మార్నింగ్ 5 గంటలకు వచ్చి ఊడ్చి కడుగుదామని వచ్చేసరికి ఉండిపోయింది. ఏమంటే పోయినా సర్పంచ్ సాబ్ చెప్పిన రమేష్.
అంటే మరి ఆ ఉండి పెద్దగా ఉందా? దానికి తాళం లేదా?
తాళం ఉంది ఏముంది కానీ అన్నీ ఉన్నాయి కానీ అది మొత్తం దానికి అమాంతం లేపుకొని వెళ్ళిపోయి.
దాని అది దాదాపు ఎన్ని కిలోలు ఉంటుంది ఉండి?
తాళం కాదు, మొత్తం ఉండి ఉండికే తీసుకుపోయారు.
ఇప్పుడు అది ఆ గేట్ దానికి తాళం ఏం చేయలే, ఓన్లీ ఉండి ఒకటే తీసుకుపోయారు.
దానికి తాళం ఉంది, ఉండి బయట గీడ ఉంది. ఉండి ఒకటి తీసుకుపోయినా ఆ తాళం ముట్టుకోలే.
సుమారు ఏ టైంలో జరగవచ్చు ఇది?
అది సుమారు 10 తర్వాత.
ఏ టైంలో కావచ్చు?
ఏ టైం అనేది నైట్ నేను ఉండను కదా, నేను వచ్చేసరికి లేదు.
పొద్దున నువ్వు వస్తారక లేదు, మీరు ఏమంటే సర్పంచ్కి.
ఏమంటే సర్పంచ్ చెప్పేసి.
Okay right, thank you.
నా పేరు పాలడుగు భిక్షం, మాది చందనపల్లి గ్రామం. మా గ్రామంలో ఈ ఆంజనేయ స్వామి నిలబెట్టుకొని 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల నుంచి కొత్తగా ఇక్కడ గ్రామంలో గుడి పెట్టుకొని ఇక్కడ ఉండి తయారు చేయడం జరిగింది. ఈ ఉండి 3 సంవత్సరాలుగా మేము ఇప్పకుండా గ్రామ కమిటీలో అందరం కలిసి కూడా ఒకేసారి ఇప్పుదాం అనుకొని అట్లే ఉంచాం. గత రాత్రి ఈ ఆంజనేయ స్వామి గుడిలో ఉన్న ఉండిని దొంగలు అపహరించడం జరిగింది. కాబట్టి ఈ ఉండి అపహరించిన వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని ఈ ఆలయ కమిటీకి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
రైట్.